పెద్దమ్మ అయితే ఒక చిన్న మినీ గార్డెనే పెంచింది అనమాట. ఇది కర్నూలులో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి ముందు ఫస్ట్ చెట్టు. మా పెద్దమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తది. హాయ్ పెద్దమ్మ.
హాయ్ తల్లి. నువ్వే.
<laughs> మా పెద్దమ్మ అయితే సిగ్గుపడుతుంది. ఏమేం చెట్లు వేసినావు అసలు ఏంటి? నేను వచ్చి ఒక 3-4 సంవత్సరాలు అయింది. 3-4 సంవత్సరాల్లో ఒక గార్డెన్ లాగా తయారు చేసింది అనమాట.
ఇష్టమైన పూలు గన్నేరు, దేవగన్నేరు పూలు అంటారు ఇవి. తెల్లది దేవగన్నేరు పూలు. ఇది చిన్నది మందారము, ఎర్ర కనకాంబరం మందారం.
అవునా? ఇది పూలు పూస్తాయి కదా
రేపటికి పూలు వస్తాయి.
అదేలే.
ఇదో ఇక్కడంతా పూలు రెడ్. పొద్దున్నకంతా బాగా పూలు చెట్టు పట్టకుండా బాగా పెడతాయి. ఇది టెంకాయ చెట్టు.
ఇది ఎందుకు కట్టారు? ఇదేంటి?
ఇది బేకయ్య అది. దిష్టి తగలకుండా. ఇది సీతాఫలం పండ్ల చెట్లు.
సీతాఫలం చెట్టు కూడా వేసినారా? నెక్స్ట్ వచ్చేలోపు ఇవి కూడా పెరుగుతాయేమో ఇక.
ఇవి మంగళవారం రోజు అమ్మవారికి ఇష్టమైన పూలు ఇవి.
ఇవా?
ఆ.
బాగున్నాయి కదా?
ఆ. ఇది లావు మందారం, కనకాంబరం కలరు ఇట్లాంటివి. ఇవి కానీ మంచిగా దేవుళ్ళకి ఎంత బాగుంటాయో.
ఇవి మీ ఇంట్లో ఎక్కువ మందార పూల చెట్లే ఉన్నాయి కదా, రకరకాల మందారం.
రకరకాల మందారం పూలు నాకు ఇష్టమైనవి, అన్ని ఇష్టమైనవి వేసుకున్నా. ఒక మందారం పువ్వు, గోరంట్లాకు, సపోటా చెట్టు, మునక్కాయ చెట్టు, జాంకాయ చెట్టు. ఇది కార్తీక మాసంలో ఈ ఉసిరికాయ చెట్టు. కార్తీక మాసంలో పూజ చేయనికే ఎప్పుడు మీ పెద్దనాన్నకి ఇష్టమైనది. పెద్ద మందారం పువ్వు చెట్టు.
అన్నిటికన్నా పెద్ద
అన్నింటికంటే పెద్ద మందారం చెట్టు. బాగా పువ్వు మటుకు ఇంకా అసలు చెప్పాల్సిన అవసరమే లేదు, బాగా పెద్దగా ఉంటది. ఇంకా జాంకాయ చెట్లు, అవి లావు మండలు, చామంతి పూలు, అది మాడి పండ్ల చెట్టు, అవి రోజా పువ్వు, అవి ఐదు రెక్కలవి మందారాలు.
అదే ఐదు రెక్కల.
ఐదు లాస్ట్ లా. ఇవి కూడా, ఇవి కానీ దేవునికి అన్ని కుచ్చి పెడితే సాయంత్రానికి మొగ్గలు తీసుకొని బాగుంటాయి. బొప్పాయి పండ్ల చెట్టు.
అంటే ఇవి రెడ్ కలర్ తీగలు.
ఇవే బచ్చలాకు పప్పులేకి ఎర్రది కారం పప్పు చేసుకునేటివి ఇవి. ఇది కూడా పప్పాయి పండ్ల చెట్టు. అసలు ఎన్ని కాసింది చూడు. సీతాఫలం చెట్టు.
ఇన్ని చెట్లు వేసినావా?
ఇంటికి ఎదురుగా ఉంటే బాగా రెడ్గా బాగుంటదని తీసుకున్నా. షోకేస్ చెట్టు.